అల్లరి నరేష్ నటించిన హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఆల్ మూవీస్ లిస్ట్ అప్ టు బచ్చలపల్లి మూవీ వరకు నెంబర్ వన్ అల్లరి సూపర్ హిట్ నెంబర్ టూ ధనలక్ష్మి ఐ లవ్ యూ ఫ్లాప్ నెంబర్ త్రీ తొట్టి గ్యాంగ్ సూపర్ హిట్ నెంబర్ ఫోర్ జూనియర్స్ యావరేజ్ నెంబర్ ఫైవ్ ప్రాణం యావరేజ్ నెంబర్ సిక్స్ కురుంబు ఫ్లాప్ నెంబర్ సెవెన్ మాలుడు వెరీ గుడ్ సూపర్ హిట్ నెంబర్ ఎయిట్ నేను ఫ్లాప్ నెంబర్ నైన్ నువ్వంటే నాకు ఇష్టం యావరేజ్ నెంబర్ టెన్ డేంజర్ హిట్టు నెంబర్ లెవెన్ కితకితలు సూపర్ హిట్టు నెంబర్ ట్వెల్వ్ రూమ్మేట్స్ యావరేజ్ నెంబర్ థర్టీన్ గోపి గోడ మీద పిల్లి యావరేజ్ నెంబర్ ఫోర్టీన్ అల్లరే అల్లరి యావరేజ్ నెంబర్ ఫిఫ్టీన్ పిళ్ళయ్యింది కానీ ఫ్లాప్ నెంబర్ సిక్స్టీన్ అత్తిలి సత్యబాబు ఎల్కేజీ ఫ్లాప్ నెంబర్ సెవెంటీన్ శాస్త్రి హిట్టు నెంబర్ ఎయిటీన్ సుందరాకాండ హిట్టు నెంబర్ నైన్టీన్ విశాఖ ఎక్స్ప్రెస్ యావరేజ్ నెంబర్ ట్వంటీ పెళ్లి ప్రసాదు ఫ్లాప్ నెంబర్ ట్వంటీ వన్ గమ్యం హిట్ నెంబర్ ట్వంటీ టూ బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్ సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ త్రీ సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం ఫ్లాప్ నెంబర్ ట్వంటీ ఫోర్ బ్లేడ్ బాబ్జీ హిట్ నెంబర్ ట్వంటీ ఫైవ్ దొంగల బండి హిట్టు నెంబర్ ట్వంటీ సిక్స్ పిట్టింగ్ మాస్టర్ యావరేజ్ నెంబర్ ట్వంటీ సెవెన్ బెండ పారవ్ ఆరంపి సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ చెంబో శివశెంబో సూపర్ హిట్ నెంబర్ ట్వంటీ నైన్ రాంబాబుగాడి పెళ్ళం ఫ్లాప్ నెంబర్ థర్టీ ఆకాశ రామన్న ఫ్లాప్ నెంబర్ థర్టీ వన్ బెట్టింగ్ బంగారు రాజు హిట్ నెంబర్ థర్టీ టూ శుభప్రదం ఫ్లాప్ नंबर थर्टी थ्री वंशी एवरेज नंबर थर्टी फोर कत् काव हिट्ट नंबर थर्टी फाइव फैना पेलगंट सूपर हिट नंबर थर्टी सिक्स सिक्सपाक सूपर हिट नंबर थर्टी सेवेन मड़ताजा एवरेज नंबर थर्टी एट पराली हिटू नंबर थर्टी नाइन नुवा नेना डिजास्टर నెంబర్ ఫార్టీ సుడిగాడు సూపర్ హిట్ నెంబర్ ఫార్టీ వన్ ఎముడికి మొగుడు సూపర్ హిట్ నెంబర్ ఫార్టీ టూ యాక్షన్ త్రీ డి ఫ్లాప్ నెంబర్ ఫార్టీ త్రీ కెవ్వు కేక యావరేజ్ నెంబర్ ఫార్టీ ఫోర్ లడ్డు బాబు యావరేజ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ జంపు జలాని యావరేజ్ నెంబర్ ఫార్టీ సిక్స్ బ్రదర్ ఆఫ్ బొమ్మాలి హిట్టు నెంబర్ ఫార్టీ సెవెన్ బందిపోటు హిట్టు నెంబర్ ఫార్టీ ఎయిట్ జేమ్స్ బాండ్ యావరేజ్ నెంబర్ ఫార్టీ నైన్ మామ మంచు అల్లుడు కంచు ఫ్లాప్ నెంబర్ ఫిఫ్టీ పార్టీ యావరేజ్ నెంబర్ ఫిఫ్టీ వన్ సెల్ఫీ రాజా సూపర్ హిట్టు नंबर फिफ्टी टू इंट्ल् दय्यम नये फ्ला नंबर फिफ्टी थ्री मेडमीद अबाई फ्ला नंबर फिफ्टी फोर सिली नंबर फिफ्टी फाइव महर्षि ब्ला नंबर फिफ्टी सिक्स बंगार बुलोड़ एवरेज नंबर फिफ्टी सेवेन नांदी ब्ला నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ మారేడు మల్లి ప్రజానికం యావరేజ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ ఉగ్రం సూపర్ హిట్ నెంబర్ సిక్స్టీ నా సామిరంగ సూపర్ హిట్ నెంబర్ సిక్స్టీ వన్ ఆ ఒక్కటి అడక్కు ఫ్లాప్ నెంబర్ సిక్స్టీ టూ బచ్చల మల్లి సూపర్ హిట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫేవరెట్ మీ దాకా కామెంట్ రూపంలో తెలిసింది ఫ్రెండ్స్